Hi, hello, welcome to today tomorrow. Today tomorrow అంటే ఈరోజు వివేక హత్య జరిగి 4 ఏళ్ళు, 4 ప్రధానమైన ప్రశ్నలు అవి ఏంటి? 4 ప్రధానమైన ప్రశ్నలు అవి ఏంటి అని చూస్తే, ఒకటి, అసలు వివేక హత్య చేయించింది ఎవరు? 2, సునీతకు టీడీపీకి ఉన్న సంబంధం ఏంటి? 3, అవినాష్ రెడ్డి వాదనలో నిజమెంత? 4, ఈ హత్య పాపం ఎవరిది? టీడీపీదా వైసీపీదా? ఈ 4 ప్రధానమైన ప్రశ్నలకు కానీ ఈరోజు మనం కానీ డీకోడ్ చేయగలిగి మనకు తెలిసిన విధంగా అర్థం చేసుకొని రెండు వాదనలు కానీ మనం వినగలిగితే మనకి కొంత చిన్న అవగాహన ఏర్పడే అవకాశం ఉంది. అసలు ఏంటి, what is the Vivekananda Reddy వాళ్ళ అసలు ఫస్ట్ ఏంటి, ఫ్యామిలీ మధ్య ఉన్న రిలేషన్స్ ఏంటి? ఒకసారి ఇట్రా బాబు, ఇది చూడు, ఇది చూడు, ఇది చూడు, ఇది మనము ఇక్కడ ఒక చిన్న ఫ్యామిలీ హిస్టరీ గురించి తెలుసుకోవాలి. ఆ ఫ్యామిలీ హిస్టరీ ఏంటంటే, వైఎస్ వెంకటరెడ్డి అనే ఆయన ఎవరు అంటే, ఆయనకి ఇద్దరు భార్యలు, గంగమ్మ, మంగమ్మ. వీళ్ళిద్దరూ అక్కచెల్లెళ్ళే. అయిపోయిన తర్వాత గంగమ్మ ద్వారా వైఎస్ చినకొండారెడ్డి, ఆయన ద్వారా వైఎస్ భాస్కర్ రెడ్డి, ఆయన ద్వారా వైఎస్ అవినాష్ రెడ్డి, వీళ్ళు ఈ వారసులు. వీళ్ళందరూ కలిసి ఇక్కడ కట్ చేస్తే వైఎస్ రాజారెడ్డి మంగమ్మ గారికి పుట్టారు. ఆయనకి వివేకానంద రెడ్డి, ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి, వీళ్ళందరూ ఒక 5+1 ఉన్నారు వాళ్ళు. అంటే 5 మంది సోదరులు, ఒక అక్క చెల్లెలు. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు ఫైనల్గా ఇప్పుడు గొడవ ఎక్కడ జరుగుతోంది అంటే, వైఎస్ భాస్కర్ రెడ్డి, ys వివేకానంద రెడ్డి, ఈయనకి వైఎస్ అవినాష్ రెడ్డి, ys వివేకానంద రెడ్డి యొక్క కుమార్తె, ఏకైక కుమార్తె ys sunitha reddy. ఒకసారి సునీతారెడ్డిని ఒకసారి చూపిండమ్మా. సునీతారెడ్డి వైఎస్ వివేకానంద రెడ్డికి ఉన్న ఒకానొక అఫీషియల్ ఆమె వారసురాలు. ఈమె డాక్టర్ వృత్తి చేస్తూ ఆమె పాటికి ఆమె ఉంటూ ఉన్నారు. ఆమెకి ఈ కేసుకి ఉన్న సంబంధం ఏంటి, అవినాష్ రెడ్డి వాదన ఏంటి, ఈమె వాదన ఏంటి? ఈమె ఈ రోజున ఏం ట్వీట్ చేసిందంటే, మా నాన్నగారిని చంపిన దోషులెవరో నాకు తేలాల్సి ఉంది అని చెప్పేసి అనింది. ఇక్కడ మనకి ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఒకసారి బయటికి రమ్మా.
chandrababu naidu కూడా ఇదే సబ్జెక్ట్ మీద దీని మీద కొంత ఈరోజు ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ ఏందో ఒకసారి చూద్దాం. తండ్రి శవం పక్కనుండగానే పదవి కోసం సంతకాలు సేకరించిన వ్యక్తి బాబాయ్ హత్యతో రాజకీయ లబ్ధి పొందిన వ్యక్తి ఆడబిడ్డకు న్యాయం చేస్తాడా? సరే, వివేక హత్య జగనాసుర రక్త చరిత్ర అని పులివెందుల్లో పూలాంగళ్ల సెంటర్ నుంచి రాష్ట్రంలో ప్రతి ఇంట తెలుసు. అది ఆ ఇంట జరిగిన కుట్రే. వైఎస్ జగన్ అధికారంలోకి వచ్చి 4 ఏళ్లలో రాష్ట్రంలో ఒక్క పని చేయలేకపోయారు. చివరికి సొంత బాబాయ్ హత్య కేసు నిజమైన నిజం శిక్షించడంతో సహా అనేది ఈయన చెప్పారు. ఇప్పుడు ఈయన, ఆ తర్వాత sunitha, వీళ్ళిద్దరి మధ్య ఉన్న రిలేషన్ ఏంది అని మనకి ఇప్పుడు ఒక ఎవిడెన్స్ ఏం తెలుస్తుందంటే, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక కామెంట్ చేశారు. ఇది గతంలో చేసింది, పోయిన సంవత్సరం చేశారు. ఏంటంటే, టీడీపీ తరఫు నుంచి పులివెందుల్లో ఆమె టికెట్ తీసుకొని sunitha పోటీ చేయనున్నారు అనేది ఆయన చేసిన కామెంట్. ఈ కామెంటు దీన్ని బట్టి ఈ chandrababu naidu ఆ తర్వాత sunitha వీళ్ళిద్దరి మధ్య ఒకానొక రాజకీయ ఒప్పందాలు ఉన్నాయి అనేది వైసీపీ శ్రేణులు మనకి వినిపిస్తున్న ఒక ప్రధానమైన వాదన. ఇక్కడ కట్ చేస్తే అవినాష్ రెడ్డి దగ్గరికి వెళ్ళు. అవినాష్ రెడ్డి ఒక వాదన వినిపిస్తున్నారు. అసలు ఇదంతా కలిసి అవినాష్ రెడ్డి ఒక వాదన వినిపిస్తున్నారు. ఇదంతా కలిసి sunitha తాను తన యొక్క తండ్రి రాజకీయ వారసత్వం కోసం పోటీ పడుతున్నారని, అసలు ఈ గొడవ జరిగిందే ఈయన మొన్న ఈ మధ్య సిబిఐ ఇక్కడ కోర్టులో హాజరైనప్పుడు ఈయన వినిపించిన వాదన ఏంటంటే, అసలు వైఎస్ వివేకానంద రెడ్డి గారికి ఒక సెకండ్ మ్యారేజ్ జరిగిందని, ఆ మ్యారేజ్ ద్వారా ఒక కొడుకున్నాడని, ఆమె ద్వారా ఆ కొడుకు ఈయన యొక్క ఆస్తికి రాజకీయానికి వారసుడు కాబోతున్నాడని, ఈ వారసత్వం దృష్ట్యా వీళ్ళిద్దరూ కలిసి వీళ్ళు ఆ కుటుంబంలో ఏకైక అంటే మొదటి భార్య యొక్క కుమార్తె sunitha వాళ్ళ కుటుంబ సభ్యులు కలిసి కుట్ర చేసి వైఎస్ వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించి ఉండొచ్చని, ఆ సమయంలో లెటర్లు సెల్ ఫోన్లు దాచారని, ఆ సమయంలో వివేకానంద రెడ్డి ఇంట్లో డాక్యుమెంట్ల కోసం కొంత సెర్చింగ్ జరిగిందని ఈయన కొంత కామెంట్లు వినిపిస్తున్నారు. ఈ కండిషన్లో ఈయన చెప్పిన వాదన కరెక్టా? ఈయన ఇంకొకటి ఒక ప్రధానమైన మాట అంటున్నాడు. ఏమంటున్నాడంటే, అయ్యా బాబు, నా కోసం వివేకానంద రెడ్డి గారు ప్రచారం చేశారు, అలాంటి మనిషిని నేను ఎందుకు చంపుకుంటాను, వేలు నాదే కన్ను నాదే అనేది జగన్మోహన్ రెడ్డి గారు వినిపించిన వాదన. జగన్మోహన్ రెడ్డి గారు వినిపించిన వాదనలో అసెంబ్లీలో అన్న మాటలు అవి. ఆయన మాట ఈయన మాట రీజనబుల్గా ఉన్నాయా? లేకపోతే sunitha గారు చూపి, sunitha గారు ఈరోజు కూడా ఒక కీలకమైన కొంత ప్రెస్కి కొన్ని విషయాలను అందజేశారు. ys viveka వర్ధంతి సందర్భంగా ఆయన కుమార్తె sunitha reddy ఇవాళ స్పందించారు. నాన్నను ఎవరు హత్య చేశారో ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉందని, ఈ కేసులో నిజాలు ఖచ్చితంగా బయటికి రావాలని, కొందరు వ్యక్తులు దర్యాప్తు సంస్థను ప్రభావితం చేసేలా వ్యవహరిస్తున్నారని ఆమె తెలిపారు. ఇక్కడ ఒక కామెంట్ ఉంది. వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించిన కొన్ని విషయాల్లో సిబిఐ అనేది నాకు తెలిసి చాలా ఇబ్బందికరంగా వ్యవహరిస్తుంది. నేను కొంత రికార్డులు, ఆడియో వీడియో ఏదైనా రికార్డ్ చేయమని నేను అడుగుతుంటే ఆ రికార్డులు ఏవి చెయ్యమని వీళ్ళు చెప్తుండగా ఈ చెబుతున్న మాటలు పక్కన పెడితే నాకు సంబంధించిన ప్రతి కదలిక సునీతకి సిబిఐ ద్వారా వెళ్తుందని ఈయన కామెంట్ చేశారు. sunitha కూడా అలాంటి రికార్డుల అవసరం ఏమీ లేదు అని చెప్పేసి sunitha వాదించిన ఒకానొక వార్త కూడా వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు తనకు తెలిసిన విషయాలన్నీ సిబిఐకి డాక్యుమెంట్స్ రూపంలో నేను వెల్లడి చేశానని, కుటుంబ సభ్యులపై ఆరోపణలు చేస్తున్నానని కూడా తెలుసు అన్నారు. హత్య కేసులో ప్రమేయం ఉందని నమ్ముతున్నందునే అన్ని విషయాలు చెప్పానన్నారు. సిబిఐకి అన్ని విషయాలు తెలియజేస్తున్నట్టు వెల్లడించారు. నాన్న హత్యపై గతంలో కొందరు తేలిగ్గా మాట్లాడారని, కడప, కర్నూలు వంటి ప్రాంతాల్లో ఇలాంటివి మామూలే కదమ్మా అన్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఇది ఒకానొక షాకింగ్ ఎలిమెంట్. ఎందుకంటే హత్య అనేది ఎవరిది ఎవరికి చేయించుకున్నా కానీ, అక్కడ ఎంత సహజ సిద్ధమైన వ్యవహార శైలి ఉన్నా కానీ ఒక చావు చావే. ఆ చావుకు సంబంధించి ఆమె ఇలాంటి మాటలు మాట్లాడే అవకాశం లేదు. అలా బయట వాళ్ళు అలా అనడానికి వీల్లేదు. ఇది పక్కన పెడితే ఇప్పుడు sunitha ఈ తన తండ్రి కాబట్టి ఆ తండ్రి యొక్క చావు వెనక ఎవరున్నారో తెలుసుకునేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్ట, లేకపోతే నిజంగానే ఒక రాజకీయ ఎత్తుగడలో భాగంగా ఈమె రేపటి రోజున టీడీపీ నుంచి పులివెందుల నుంచి పోటీ చేసే అవకాశం ఉందా? అసలు ఏం జరుగుతుంది? తన సోదరుడి మీద ఈమె ఏమన్నా పోటీ చేయబోతుందా? ఈ ఫ్యామిలీ ఇష్యూస్లో వీళ్ళకి ఎందుకు ఇంత గొడవ చెలరేగినట్టు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటు అవినాష్ రెడ్డిని సపోర్ట్ చేస్తున్నట్టు అనుకోవాలా, లేకపోతే sunitha reddy వైపు ఎందుకు లేరు? sunitha ఇప్పుడు సడన్గా ఎందుకు ఇలా బయటకు వచ్చారు? చట్టం తన పని తాను చేసుకుపోతుందన్న ఒకానొక నమ్మకం కలిగి ఉంటే ఆమె ఢిల్లీ రేంజ్లో తన వృత్తి ప్రవృత్తి అన్నీ వదిలిపెట్టి, ఇప్పుడు ఈమె చెప్పుకునే ఒకానొక స్వగతాని విషయానికి వస్తే, ఈమె నేను అసలు నా ఫ్యామిలీ దాని ఇష్యూస్ దాని గొడవలకి చాలా దూరంగా ఉండి చదువుకున్నానని, నేను చాలా ఉదాత్తమైన స్వభావాలతో రాజకీయేతర సంబంధ బాంధవ్యాలతో బతుకుతుంటానని, నాకు ఈ గొడవలు వ్యవహారాలతో ఏం పెద్దగా చిన్ననాటి నుంచి ఇది సంబంధం లేదని, నేను కూడా చూచాయిగా విని తెలుసుకునేదాన్ని తప్ప నాకు ఎటువంటి పరిస్థితుల్లో డైరెక్ట్ లింక్స్ లేవు అని చెప్పి తప్పించుకున్న ఈమె ఈ రోజున ఎందుకు ఇలా బయటకు వచ్చి ఓవర్ ఎక్స్ప్లాయిడ్ అవుతున్నారు? ఎందుకు ఈమెకి సంబంధం ఏంది, చంద్రబాబుకి సంబంధం ఏంది? చంద్రబాబు చూపేమో ఒకసారి, చంద్రబాబు సంబంధం ఏంది? వీళ్ళిద్దరూ కలిసి ఈ సందర్భంగా అత్యంత కీలకమైన వ్యాఖ్యలు చేయడం ఏంది? దీని మధ్య ఉన్న సంబంధం ఏంటి? దీని మీద సజ్జల రామకృష్ణారెడ్డి ఎలాంటి సమాచారం లేకుండా కొన్ని కామెంట్లు చేస్తారా? చంద్రబాబు ఎందుకు ఈ రోజున ప్రధానంగా ట్వీట్లు చేశారు? ఈ సందర్భంగా సునీత ఎందుకు మాట్లాడింది? దీన్ని ఆ తర్వాత గతంలో సజ్జల రామకృష్ణారెడ్డి సునీతకి రేపు పులివెందుల టీడీపీ టికెట్ ఇచ్చి మరీ పోటీ చేయించే అవకాశం ఉందని ఎందుకన్నారు? ఈ వీటి మధ్య ఉన్న రిలేషన్ ఇది ఒక కారిడార్గా ఉందా? టీడీపీ సునీతపై నుంచి ఒకానొక పులివెందుల టికెట్ పోటీ, దాని మీద సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడడం అని చూస్తే చంద్రబాబు అనేది ఇక్కడ ఒక ఈ క్యారెక్టర్ చాలా కీ ఎలిమెంట్. చంద్రబాబు సొంతంగా నారా నందమూరి కుటుంబాల్లోనే చిచ్చుపెట్టిన సమర్థుడిగా ఆయనకు పేరుంది. నారా అనే కుటుంబంలో ఏంటి ఏం చిచ్చు పెట్టాడు ఆయన అంటే, నారా అంటే నారా రామ్మూర్తి నాయుడు ఈయన సహోదరుడు అయితే ఆ సహోదరుడికి సంబంధించి ఈయన ఆయన రాజకీయ జీవితాన్నే భూస్థాపితం చేసిన ఒకనొక చరిత్ర ఉంది. ఆ తర్వాత ఈ రోజున తన నారా లోకేష్ తన వారసుడు, ఆ వారసుడికి సంబంధించిన ఒకానొక వారసత్వాన్ని హైలైట్ చేయడం కోసం నారా రోహిత్ అనేవాడు కనీసం నారావారిపల్లిలో జరిగే ఒకానొక సంక్రాంతి పండుగ సందర్భంగా కూడా ఇక్కడ కనిపించడు. తనేందో తన నందమూరి ఫ్యామిలీ ఏందో ఆ ఫ్యామిలీలో కూడా బాలకృష్ణ, ఎందుకంటే బాలకృష్ణ తన వియ్యాన్ని పొందాడు కాబట్టి, వాళ్ళ ఇంటి నుంచి కుమార్తెని కోడలుగా తెచ్చుకున్నాడు కాబట్టి వాళ్ళిద్దరి మధ్య సంబంధాలు ఉంటాయి తప్ప ఆయన కనీసం తన ఇంటివాడు నారా రోహిత్ అనేవాడు తన కొడుకుతో సమానం. అతను తన సినిమాల్లో మా నాన్న సీఎం తెలుసా అని చెప్పుకుని తిరిగేవాడు. అలాంటి వాడిని కూడా ఈ రోజున chandrababu naidu తన కుటుంబంలో కలవనీడు. పైపెచ్చు ఇదే లోకేష్ బాబాయ్ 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 హత్య సంగతి ఏం జరిగింది అని చెప్పి క్వశ్చన్ చేస్తూ ఉంటాడు కదా. ఇదే బాబాయ్ తన బాబాయ్ రామ్మూర్తి నాయుడిని తన తండ్రి పిచ్చి క్యారెక్టర్గా ఒకటి క్రియేట్ చేసి ఎందుకు బయటకు వదిలాడు అనే దాని మీద కొన్ని ప్రశ్నలకి సమాధానం లేవు. ఇవి పక్కన పెడితే ఇప్పుడు chandrababu naidu Nandamuri కుటుంబంలో కూడా చాలా తీవ్రమైన విభేదాలు తీసుకొచ్చిన పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు ఆయన దగ్గుబాటి వెంకటేశ్వరరావు అయితే రాజకీయ సన్యాసం తీసుకున్న పరిస్థితి, ఆమె దగ్గుబాటి పురంధేశ్వరి అయితే ఏకంగా దగ్గుబాటి పురంధరేశ్వరి అయితే ఏకంగా బీజేపీలో ఉంటున్నారు. ఇక బాలకృష్ణ ఉన్న హిందూపూర్ ఎమ్మెల్యేగా ఇప్పటి వరకు ఆయన ఏ మంత్రి పదవి తీసుకోవాలా, ఆయనకు కూడా ఏ రాజకీయ యోగం లేదు, ఊరికే అలా ఉన్నాడంటే ఉన్నాడు. ఈ కండిషన్స్లో కుటుంబాలని చీలికలు పేలికలు చేయగలిగే సమర్థత ఉన్న చంద్రబాబు వేసిన ఎత్తుగడగా ఇది ఎందుకు కాకూడదు? సజ్జల రామకృష్ణారెడ్డి ఇవన్నీ గమనించిన తర్వాత ఈ మాట అన్నారా? రేపటి రోజున భవిష్యత్తులో పులివెందుల నుంచి sunitha టికెట్ ఆశిస్తున్నారా? అది కూడా టీడీపీ నుంచి. ఆ టికెట్ ఆశించడం కోసమే ఇదంతా రాజకీయ డ్రామా జరుగుతోందా? అసలు ఈ మధ్యకాలంలో ఒకానొక ఈయన యొక్క పార్టీని కొమ్ముగాసి అక్షరం అక్షరం ఒక ఆయుధంగా చేసి ఈ ప్రపంచానికి సమిధనొక్కటి ఆహుతిస్తానన్నట్టుగా రాధాకృష్ణ ఆంధ్రజ్యోతి కొత్త పలుకులో ఏమన్నాడంటే, వైఎస్ వివేకానంద రెడ్డి రేపటి రోజున అధికారం వస్తే భారతీ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి జైలుకి పోతే భారతీ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి రాకుండా షర్మిల అడ్డుకునే అవకాశం ఉందని, షర్మిలకి వివేకానంద రెడ్డి సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంది కాబట్టి ఆయన్ని వీరందరూ కలిసి తప్పించాలని ఒక వితండ వాదన, లేకపోతే ఒక తుగ్లక్ వాదన, లేకపోతే ఒక పిచ్చి అలిగేషన్ తీసుకొచ్చి నెత్తి మీద వేసాడు, గుడ్డగాల్చి నెత్తి మీద వేసాడు. అలాంటి కండిషన్స్లో వీళ్ళందరూ కలిసి ఆ కుటుంబాన్ని చీలికలు పేలికలు చేస్తుండడంలో భాగంగా వెనక నుంచి ముందుకు నెడుతున్నారు. కావాలంటే చూడండి, ఈరోజు ఎల్లో మీడియాలో sunitha వాదనకి విపరీతమైన హైలైటైజేషన్ వస్తుంది, విపరీతమైన ప్రాధాన్యత ఇస్తారు. ఆమె ప్రతి వార్తని అక్షరం అక్షరం ప్రింట్ చేస్తారు, ఆమె పట్ల సానుభూతిని వ్యక్తం చేస్తారు, ఆమె ఇంటర్వ్యూలు తీసుకొని పేజీల నిండా నింపుతారు. దీని అంతటి వెనక ఏముంది? ఎల్లో మీడియా, ఆ తర్వాత టీడీపీ, టీడీపీ తర్వాత sunitha, sunitha టికెట్టు, ఈ కుటుంబ రాజకీయాల్లో చిచ్చురేపడం, తద్వారా లబ్ధి పొందాలని కోరుకోవడం లాంటివి ఏమన్నా ఉన్నాయా అనేది ఈ రోజున రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఎందుకంటే ఈరోజు సిబిఐ అనేది ఇక్కడ తెలంగాణలో విచారణ చేస్తుంది ఈ వివేకానంద రెడ్డి హత్య కేసుని. 4 ఏళ్ళనైనా ఇది ఇంతవరకు తెగలేదు. ఈ తెగని ఈ పరిస్థితుల్లో దీని వెనక ఉన్న రాజకీయ కుట్ర ఏమై ఉండొచ్చు, రేపటి రోజు నెక్స్ట్ అప్డేట్ ఏంటి అనేది తెలుసుకునే చిన్న ప్రయత్నం చేసాం. మీకు ఏదైనా అభిప్రాయాలు ఉంటే వాటిని కామెంట్ రూపంలో కింద తెలియజేయండి. ధన్యవాదాలు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.